రాజు దిక్కులేని సూతరాజు నా ఇష్టమ నామగదని నలుగురు నా ఇష్టమ నామగదని నలుగురు చేతి ఉంగురు పది మందిలో నా పరువు పోయిన వేనే తుంగురని తెగువలెంత కులకలగా చదువులెంత కులకలగా చేయను. ఈ ప్రక్క నుంచి పద్మక్ష అంటుంది కదా, నేను వయసులో ఉన్నదన్నాను. నా మొగుడు నుండి ఏదున్నాడు. అవును, నా మొగుడు నా ఇష్టం, నేను చేసుకుంటే ఆవిడకి ఎందుకంట మాణిక్యం అంటుందిలే, డబ్బుడు వన్న కట్టుకుంది కదని ఈ ఎవరు ఎవరైనా వాళ్ళకి పని కూడా ఒక పిల్ల పుట్టిందే పుట్టు గొడ్డుకుంది అంటుంది. అంటే అది కడకేం చేస్తాను, నేను కూడా ఒక నర్సును కాస్తే నాకు ఇన్ని మాటలు ఉన్నాయి కదా, అయినా ఆమెకేం తెలుసని. కాశీ వెళ్ళను రామహరి ఒక్క పాపన లేదుగా రామహరి, తిరుపతి వెళ్ళను రామహరి ఒక్క పాపన లేదుగా రామహరి, శ్రీశైలం వెళ్ళను రామహరి ఒక్క నరసన లేదుగా రామహరి. ఇంతకు ఎన్ని పూజలు చేసినామి, ఎన్ని వ్రతాలు చేసిన చివరికి ఆ కప్ప స్తంభాలు కవరుతున్నాను. పిల్లలు పుట్టు పట్టండి ఎట్లా పడతారు, గాలికి పడతారా లేక ధూళి పడతారా? కాస్త ఆ పద్ధతులు ఆశిస్తే కదా. హరే రామ హరే కృష్ణ రామ అంటే పడతారా? చూడండి, వెంకయ్య మన చక్కని కాపురం, పెళ్లి కాదు పాపని కాదన్న. పెళ్ళైనా మూడు మాసం అయింది లేదు బాబుని కాదు. కాపురం అంటే అట్లా ఉండాలి. మా వారు ఉన్నారులే, తిండికి తిమ్మరాజు, పనికి పనికిరాదు. పోనీ కేశవ చంద్రం ఉన్నాడే, ఒకడ తిండిపోతూ కదా, ఇంకొక వేళ ముద్దు వేదవా వాళ్ళతో మరీ చస్తున్నాండి. ఒరే కేశవ, ఒరే జనార్దన, మీ గురువు గారికి ఎలాగా వయసు మళ్ళీపోయింది, అతను చేయడం పనులు పనులైనా చేయడంటే అమ్మగారు ముఖిస్తుందా కేశవ, అమ్మగారు బద్దస్తుంటారు జనార్దన. అదేనండి, ఈ ఊరికి ముక్కలు ఆ మాగా బద్దలు ఇద్దరు వచ్చిన అసలు కానీ చెప్పిన పని సహజంగా చేయరు. అయినా వ్యవసాయంలే పొద్దున్న అంగడ పోయారు పిలుస్తాను. కేశవ స్వహ, జనార్దన స్వహ.
గురువమ్మ గారు పిలిచారండి.
ఒరే కేశవ, నీ పొద్దున్న అంగడ పోయావా?
గురువమ్మ గారు పోయాను.
మరి అంగడికి ఎందుకు వెళ్ళినట్లు?
ఏంటండి గురువమ్మ గారు?
అంగడికి ఎందుకు వెళ్ళినట్లు?
కూరగాయలు తేడానికి వెళ్ళాను.
అబ్బో, ఇది మాత్రం బాగా గుర్తుంది, ఎందుకంటే అపరాధు చంటడుగా తిండిపోతే వేసవా. సరే కానీ మరి అంగడికి ఎంతమంది వెళ్ళారు
గురువు గారు నేను కలిసి వెళ్ళాము.
కదా? మీ ఇద్దరు కలిసి వెళ్ళారు కదా, మరి అటు ఏం తోడు మీద రాలేదు, అక్కడే వచ్చావు.
అతను పోయారండి.
అపరాచుడు ఏమిటి పోవడం ఎట్లా వేసవా?
అదేనండి, వెనకైపోయారండి.
అమ్మయ్యా, ఇదంతా చీపురు లేకుండా నువ్వు మిగిలిపోయావురా కదా.
అందుకే అది
అంటే పోయారంటే సరే కానీ మరి కూరగాయలు ఏమైనా తీసుకొచ్చావేంటి?
గురువు అమ్మగారు ఇంత ఉందండి, దానికి ఇంత ముడుకుందండి.
ఏమిటది?
అది ఏంటో కూడా నాకు తెలియదండి.
ఎంత చక్కగా చెప్పడు ఉంటుంది, దానికి ముడుకు కూడా ఉంది. దాన్ని చూస్తా బాగా బాగా ముడుకు చూస్తారు వెధవా వీడుని. అదేమిటైతే అది?
వంకాయ అండి.
వంకాయ. అది సరే, నువ్వు తెచ్చిన కూరగాయలు చాలా బాగున్నాయి.
గురువమ్మ గారు ఇంకొకటి ఉన్నదండి,
ఏంటి ఇంకా తెచ్చావు ఏమిటి?
మీరు పనులు చేసుకోలేరని కాసిన కాసిన కూడా కొనుక్కొని వచ్చాను.
కొనుక్కొచ్చారు. సరే కానీ అయితే మరి గురువారు ఎలాగా రాలేదు కదా, మరి మీరు ప్రొద్దున అమరపోయావా? మరి ఇంట్లో నేను ఒక్కదాన్నే కదా, నేను స్నానం చేయడానికి లోపలికి వెళ్తాను, ఎవరు రాకుండా చూస్తూ కాపలా.
అలాగేనండి, నేను చూస్తానండి,
ఏమిటి ఏమిటి చూస్తావు నువ్వు?
రాకుండా చూస్తానండి.
చూస్తాడు చూస్తాడు.
గురువు అమ్మగారికి చెప్పవలసినవన్నీ చెప్పేశానండి.
ఏం చెప్పావురా? ఏంట్రా గొడవ?
గురువు గారు వెనకైపోయారని కూడా చెప్పేశాను.
వెనకైపోయానని చెప్పావు, ఎక్కడ పోయానని చెప్పావు ఏంటి? ఇంటికి వీళ్ళింటికి వెళ్ళానని చెప్పావు. ఏంటి కలహం?
ఏమండి మీరు ప్రొద్దున అందపోయారా?
పోయాము.
మరి మీ కొరకు నేను పొయ్యి అనుకుని ఉండవలసిందనా?
ఏమిరా తెచ్చిన అంగడి నుంచి కూరగాయలేవి అమ్మగారికి ఇవ్వలేదా ఏంటి?
ఏమిటి? ఆ తెచ్చారు తెచ్చారు వాడును మీరును. ఏమండి తోటకూర వేసి ఈ పూటకు కూరేది, తోటకూర వేసి ఈ పూటకు కూరేది, తోటము దాగి తోట పూటితే నేటి కొడుకే, తోటము దాగి తోట పూటితే నేటి కొడుకు.
తోటకూర ఇదిగో, ఈ పూటకు కూర ఇదిగో, తోటకూర ఇదిగో, ఈ పూటకు కూర ఇదిగో, అంగలు వేసి కుండ వేసి అంత వేసినాను, కుండలు వేసి అందలోనే ఈ పంట వేసినానే.
ఏమండి కృష్ణా జలమేది ఆ కృష్ణా ఫలమేది, కృష్ణా జలమేది ఆ కృష్ణా ఫలమేది, తోటలతో సయ్య ఆటలాడితే తోట, తోటలతో సయ్య ఆటలాడితే తోట వేసినా.
కృష్ణాంజనమిదిగో నీ నాడల బడవేసి, కృష్ణాంజనమిదిగో నీ ఆడల బడవేసి, ఇంతలతో సయ్యాటలాడలే ఇతర పోలేదే, ఇంతలతో సయ్యాట ఆడి నీ నెతట పోలేదే.
ఆహా ఏమండి రాగి చెంబు ఏది ఈ రమణతో ఇచ్చారు, రాగి.
చెంబు గెలిపి రమణకు ఇచ్చాడు. అతను తమకమే భుజము పైన అతను తమకమే భుజము పైన
రాగి చెంబు ఎదుగో ఆ పెరటన పడవేసి, రాగి చెంబు ఆ పెరటన పడవేసి ఇంతులతో సయ్యాటలాడని ఎదుటకేగలేదే, ఇంతులతో సయ్యాటలాడిని ఎదుటకేగలేదే.
చీచీ దూరంబుగా నుండుమా, చీచీ దూరంబుగా నుండుమా, ఎలా బకుమా సంత బొకుమా, ఎలా బకుమా సంత బొకుమా, చీచీ దూరంబుగా నుండుమా. పెద్ద ఎత్తులాంటి వాడిని పెళ్లి చేసుకున్నావు, పెద్ద ఎత్తులాంటి వాడిని పెళ్లి చేసుకున్నావు, దొడ్డు ముండ కొడుకు నీకు, దొడ్డు ముండ కొడుకు నీకు.
కలహం నీవు పని చేసుకోలేదు.
తల్లి కాలకంటికి ఇది ఎక్కడ న్యాయమమ్మా? పతిని దూషించుట కొట్టుట చూడు తల్లి మన విధులలో ప్రత్యూషంబునలేచే అమ్మా, ప్రత్యూషంబునలేచే నాధుని పదవ్యాతంబుల గ్రోలుట.
ఆహా బాగుంది బాగుంది, చెప్పు, నీతులు బాగా చెప్తాను. ఎలింగ్ ఏం చెయ్యాలి నేను? రాకకు
ప్రత్యుద్ధానమన అమ్మా, ప్రత్యుద్ధానమన మెత్తదగు సేవలు చేయుట. అమ్మా
అయినదా? నీతులు చెప్పడం అయినదా?
కలహం
అయ్యయ్యో, నాకు నీతులు చెప్తుంది ఏమిటండి
అయ్యా
నీవే యజమానురాలు, నీవే
కదా? నేను దాసిని, ఆవిడే యజమానురాలు.
పొరపాటు.
అయ్యా
నీవు దాసి, ఆవిడ యజమానురాలు, ఆవిడ చెప్పినట్టు
అటులనేనయ్యా.
వెళ్ళండి వెళ్ళండి.
ఏమిటమ్మా నాకు నీకు చెప్తున్నావు కదా, ఎందుకని పేరేమిటి?
తల్లి, నా పేరు చంద్రమతి.
చంద్రమత పరమత ఇందుమతో చంద్రమతి చంద్రమతి ఈ పేరుతో నేను పిలవలేము.
అమ్మా
వయ్యారంగా చక్కని పేరు పెడతాను, ముచ్చటగా ముద్దుగా.
అటులనేనమ్మా. చిత్తము తల్లి.
హంస నాలుగు సమ్మతమేనా?
అలాగనేనమ్మా.
ఏమి ఆ పేరు అంతగా బాగోలేదు, అలాగేనమ్మా అంటున్నావు.
లేదు తల్లి, మీరు ఎలా పిలిస్తే అలా పలికెదనుగా.
అలాగనే ఎందుకు వాడేవాడు?
వీడు నా కుమారుడమ్మా.
ఆహా, అవతో పుట్ట ఒక దూడపయ్యని.
అవును తల్లి.
ఆహా, ఎలాగ రారు నువ్వు? చూసావా, ఇద్దరు వచ్చారు.
తల్లి.
ఇలా రారా, చక్కగా ఉన్నాడే.
అమ్మా,
వీడేమైనా పనులు వచ్చేస్తాడు వీడు.
పసివాడు కదమ్మా, ఏమి చేయగలడు?
ఆహా, పసివాడు ఈడు, పసివాడు ఈడే పని చేయలేడు.
అవునమ్మా.
మూడు పూట తింటాడేమిటే, తింటాడా ఇంత?
లేదు తల్లి. అమ్మా
అసలు మా దైవాన్ని ధర్మసత్రం అంటే ఈడే పని చేయడంట, మూడు పూటలు తింటాడు. నాకు తెలుసు నువ్వు ఎలా పనులు చేర్చుకోవాలో నాకు తెలిసే నాకు.
తల్లి, అలాగనేనమ్మా.
కేసీఆర్ చక్కగా ఉన్నాడు కదా, చాలా బాగున్నాడు కదా. బా మరి నవ్వుతున్నాడు రా అబ్రాచు, నవ్వుతున్నాడు వీడు.
అయ్యయ్యో అమ్మా, పసివాడు కదమ్మా, ఏమి చేయగలడు?
అందుకు నవ్వుతున్నాడు. అబ్రాచు నవ్వుతున్నాడు ఏంటి? అంటే భయం లేదా వీడికి? భయం లేదా వీడికి? వీడికి భయం ఎందుకని? ఇదే పని చేయట్లేదంట అబ్రాచుడా. రే కేశవ, ఇది ఏం చేద్దామంటే నవ్వు కట్టాలనుకుంటే అడవ తీసిపో, ఎక్కువ మెట్లు బాగా మోపు కట్టేసి వాగమండి ఎత్తి మీద పెట్టు. వాడు ఒకవేళ నడవకపోతే ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం మోస్తావు అపరాచుడా? కర్రలు మోచు. ఎలాగ మోస్తావు? నిన్ను వదలవా? ఇది వదలవా నువ్వు? ఇది వదలబెట్టిండు కదా అపరాచుడా. తీసుకో. అయ్యయ్యయ్యయ్యయ్యో, బాగుంది బాగుంది, చాలా బాగుంది. అసలు నువ్వేమైనా పెద్ద మహారాణి ఏంటి నువ్వు?
అమ్మా
ఎవరికి ఏ పని చేతకదంటావేంటి నువ్వు?
తల్లి,
మాకు చాలా పనులు ఉన్నాయి, ఆ పనులు ఎవరు చెప్తావు చక్కగా విని బుద్ధి నేర్చుకుని చక్కగా చెడు నేర్చుకో.
చిత్తము తల్లి.
ఉదయం నాలుగు ఇల్లు వాకలు వచ్చాలి, కల్లాపు తెల్లని ముగ్గులు వెయ్యాలి, వంట చెడు నిద్రపుచ్చాలి, ముఖాలు పట్టాలి.
అలాగనేనమ్మా. చిత్తము తల్లి. అలాగునేనమ్మా. అలాగునేనమ్మా.
ఆహా, అన్నీ చేసేస్తావు అనమాట. అంటే నీకు అన్ని పనులు వచ్చేసినాను. ఏది ఒకసారి పరిస్థితి ఇట్లా దోపు, ఇప్పుడు నీ పని తాలూకు సంగతి ఏడు తెలిసిపోద్ది.
ఏంటి పవిటి తీసి దోపం అంటే పవిటి తెలుస్తాను నువ్వు? నువ్వేమైనా పెద్ద మహారాణి పవిటి ఎక్కడ ఉందో తెలియదు నీకు? నీకేంటి చేత పెట్టి నువ్వు? నువ్వే పని చేయలేవు నువ్వు? అయ్యయ్యయ్యయ్యయ్య.
అమ్మా, మీరేమి చెప్తే అదే చేసేదనయ్యా.
బాగా చేస్తావు, బాగానే చేస్తావు. ఏది ఒకసారి ఇలా ఇలా గాలిట్రవే చూడండి, ఇసురు కర్ర ఎట్లా పట్టుకుంటుందో. ఏంటది ఏంటది? అసలు ఇసురు కర్ర పట్టుకునే విధానం చేత కాదు పనులు చేస్తాం మాకు ఎట్టినంత మేము మాకు.
అమ్మా,
అసలు ఇసురు కర్ర ఎట్లా పట్టుకోవాలి? ఇసురు కర్ర ఎట్లా పట్టి ఇలాగంటే గాలి వస్తుంది, ఎట్లా వస్తుందా? అసలు ఆడబట్టుకున్న సంబరం అయ్యయ్యయ్యో. చూడు జాగ్రత్తగా శుభ్రంగా నేర్చుకోండి, చెప్తాను. ఇసురు కర్ర ఇట్లా పట్టుకోవాలి, ఇట్లా పట్టి ఇట్లా ఎట్లా అనాలి అంటే ఇలా అనుకో. ఎలాగంటావు? ఎట్లా ఎట్లా అంటే ఏమిటి అట్లా చూసబెట్టి అట్లా తెలియదా నీకు?
సుడిగాలిలో నా జడివానలో పడవాయ నా బ్రతుకు, దేవా పడవాయ నా బ్రతుకు, దేవా పడవాయ నా బ్రతుకు, దేవా పడవాయ నా బ్రతుకు. సుడిగాలిలో నా జడివానలో పడవాయ నా బ్రతుకు, దేవా పడవాయ నా బ్రతుకు, దేవా పడవాయ నా బ్రతుకు, దేవా పడవాయ నా బ్రతుకు. ఏది దారి గతి తోచదాయే జీవితమ్మే మారెనా, ఏది దారి గతి తోచదాయే జీవితమ్మే మారెనా, గాలి పూలే పరమేశ్వర గాలి మిగిలెనా తుదకు బాధలే మిగిలెనా. సుడిగాలిలో పడవాయనా బ్రతుకు దేవా, పడవాయనా బ్రతుకు దేవా, పడవాయనా బ్రతుకు దేవా, పడవాయనా బ్రతుకు, పడవాయనా బ్రతుకు పరమేశ్వర, పడవాయనా.
నక్షత్రేశ్వర, నన్నింత అన్యాయము చేసేదవయ్యా?
హరిశ్చంద్ర, అడవులో నన్ను ఎన్ని నాళ్ళు అన్నములకును నీళ్లకును మొగము వాసినట్లు చేయుట నీది అన్యాయం కాదు.